Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వరంగల్ మాజీ ఎంపీ sircilla rajaiah గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, పార్లమెంట్ ఎన్నికలకు కేవలం 4 నెలల టైం ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నికలు మీకు లోక్సభ ఎన్నికలు అగ్ని పరీక్షగా మారే అవకాశం లేకపోలేదంటారా?
కాంగ్రెస్ పార్టీని దాని యొక్క క్రెడిబిలిటీని దీవించడానికి ప్రజలు సిద్ధపడి ఉన్నారు. అందున గత ఎన్నికల్లో చూస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ యొక్క దుర్మార్గమైన పరిపాలన, దుష్ట పరిపాలన, అబద్ధ పరిపాలన, చెప్పిన మాట చెప్పకుండా అనేక అబద్ధాలు ఆడి విని విని చెవులలో రక్తాలు గారి కళ్ళల్లో మల్లెలు పడి ఈ పార్టీ వద్దుగా అనేటువంటి దుస్థితికి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున దీవించారు. కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడేటువంటి పార్టీ, ఇచ్చిన హామీలను అమలు చేసే పార్టీ. కాంగ్రెస్ అంటేనే ప్రజల యొక్క కలయిక. ఆ కలయిక ద్వారా ప్రజానికాన్ని చైతన్యపరిచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేట్టు తయారు చేసి వాళ్లకు జీవనోపాధులు కల్పించి జీవన ప్రమాణాలను మెరుగుపరిచి అభివృద్ధి చెందుతున్న దేశాన్ని అభివృద్ధి చెందిన దేశం వైపు మార్చడానికి కాంగ్రెస్ పార్టీ దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకొని పోతూ ఉంటుంది. కాబట్టి మాయమాటలను వదిలేసి ఈ నీతికి నిజాయితీకి దగ్గరైనటువంటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. తప్పకుండా రేపు రానున్న ఎన్నికల్లో కూడా, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దీవిస్తారని నమ్ముతున్నాను. అదే రకంగా వరంగల్ కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా దీవిస్తారని నమ్ముతున్నారు. ఎంచేతనంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ప్రజాస్వామ్యానికి తిలోదకాలిచ్చి తుంగలదొక్కి రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర జరుగుతూ ఉన్నది. ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చివేస్తూ ఉన్నారు, పార్టీలను చీల్చివేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రజలను భయభ్రాంతులను చేస్తూ ఉన్నారు. సోషల్ సెక్యులర్ అనేటువంటి పదాలను ప్రియంబులకి తీసేసినారు. వినని పార్టీల మీద, వినని వ్యక్తుల మీద ఈడీ, సిఐడి దాడులు చేయిస్తూ ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయిస్తూ ఉన్నారు. భయకంపితం చేసి ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి దుర్మార్గ దుష్ట ఆలోచన చేస్తూ ఉన్నది. అందుకే రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని సమిష్టిగా ఉంచాలి, సమగ్రంగా ఉంచాలి. కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ. ఆ రోజుల్లో స్వతంత్రం వచ్చిన రోజుల్లో వాక్ స్వాతంత్రం లేకపోయినా, అడిగేవాళ్ళు లేకపోయినా, ఏ డిమాండ్ లేకపోయినా ప్రజాస్వామ్యాన్ని ఆవిష్కరించినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ కాంగ్రెస్ పార్టీ ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఏర్పడ్డ ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసి ఉన్నవానికి ఒకటే ఓటు, లేనివానికి ఒకటే ఓటు ఇచ్చి, చదువుకున్న వానికి ఒకటే ఓటు ఇచ్చి, చదువురాని వాళ్ళకు ఒకటే ఓటు ఇచ్చి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు దక్కుతుంది. దాన్ని రాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు
అలాంటి పార్టీకి వారసుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా పాదయాత్ర చేపట్టి, భారత్ జోడో యాత్రను చేపట్టి, నఫరత్ జోడో భారత్ జోడో అనేటువంటి నినాదంతో దేశాన్ని ఐక్యంగా ఉంచాలని పోరాటం చేయటం జరిగింది, పాదయాత్ర చేయటం జరిగింది. ఈ పాదయాత్ర ద్వారా దేశాన్ని సమగ్రంగా ఉంచాలనేటువంటి ఒక ఆలోచన, దాన్ని ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ పేటెంట్ రైట్ కలిగినటువంటి పార్టీ, ప్రజాస్వామ్యానికి పేటెంట్ రైట్ కాంగ్రెస్ పార్టీది. దానికి వారసుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి వారసుడైనటువంటి రాహుల్ గాంధీ గారు జాతీయ జెండా చేవుని ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని ఒక ఎలుగెత్తు గొంతెత్తు నడవటం జరిగింది. దానికి ప్రభావితమైనటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి 28 పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, భిన్నాభిప్రాయం కలిగినటువంటి పార్టీలు కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న విధానం చూసిన తర్వాత బాంబేలో అందరూ కలిసి ఒక ఇండియా అని ఒక పార్టీ పెట్టుకొని, పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. అలాంటి దానికి మరి కాంగ్రెస్ పార్టీని దీవించండి. ఈ ప్రజాస్వామ్యం అనేక అనేక త్యాగాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే బాధ్యత ప్రజలందరిది. దానిలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను.